ఇఫ్తార్ మత సామరస్యానికి ప్రతీక అని janagama mla palla rajeswar reddy అన్నారు. జనగామ నియోజకవర్గ స్థాయిలో ప్రభుత్వం ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ఆర్డీఓ గోపీరామ్తో కలిసి పాల్గొని మాట్లాడారు. ఎంతో పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు నియమనిష్టలతో ఉపవాస దీక్షలు, ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారని, వారి ప్రార్థనలు ఫలించి జిల్లా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం రంజాన్ మాసం పవిత్రత, ప్రాశస్త్యం గురించి ముస్లిం మత పెద్దలు వివరించారు.
क्योंकि 3 मिनट बाकी है इफ्तार को, दुआ करेंगे। हाँ, हमारे अजहर साहब और
أنت سبحانك إني كنت من الظالمين. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين. اللهم لك
విధంగా ఆర్డీఓ గారు విచ్చేస్తున్నారు.
ఈ రంజాన్ 30 రోజులు ఏదైతే పవిత్ర మాసంలో
జరుపుకుంటున్నాం. ఇదే విధంగా శాంతియుత వాతావరణంలో ఆర్డీఓ సాబ్కు ఆహ్వానిస్తున్నాం పైకి. అందరం కూడా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఇంతకుముందు రంజాన్ తోఫా కూడా గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది, ఇవాళ వస్తున్నాయి. అదేవిధంగా మనకు ప్రభుత్వం నుంచి వెళ్ళి మైనార్టీ కోటాలో ఏదైతే రావాలో బరాబరిగా రావాలి, అవన్నీ కూడా వస్తున్నాయని చెప్పేసి అనుకుంటున్నాం. అది షాదీ ముబారక్ కావచ్చు.